మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. కనకప్రభ మీద నీకు ఎటువంటి ఆపేక్ష లేనప్పుడు ఇంకా ఈ నగరంలోనే ఉండటం అనవసరం. నిమ్మతోట లేనిపోని గడబిడలకు కారణభూతమైంది. నగరపాలకుడు వదిలిపెట్టినా మేము దాన్ని వదలబోవటం లేదు. కాబట్టి నువ్వు నీ పాదాలకు బుద్ధి చెప్పటమే బాగుంటుంది అన్నాడు శ్యామలుడు. రెండవ మాట మాట్లాడలేదా యువకుడు. అతను అందించిన నాణాల సంచుల్ని రొంటిన దోపుకుని చకచక ఆ భవన సముదాయంలోనించి బయటికి వెళ్ళిపోయాడు. మనం మళ్లీ నగరపాలకుడి భటులకు దొరికిపోకుండా ఉండాలంటే ఒక గొప్ప ఘనకార్యం చేయవలసి ఉంటుంది అంటూ కారాగారపు గదుల్లో బంధితులందరినీ బయటికి లాగాడు గదాధరుడు. యక్షుడి దెబ్బకు తల్లక్రిందులైపోయిన రక్షకులు వద్ద ఉన్న తాళం చెవులను వెతికి గదులన్నింటినీ తెరిచాడు. అటువంటి అవకాశం మళ్లీ మళ్లీ లభించదని తెలిసిన బంధితులందరూ బిలబిలలాడుతూ వీధుల వెంట పరుగులు తీశారు. వారందరితో పాటు తాము కూడా వీధుల వెంట నడిచి నగర ద్వారాలను అధిగమించారు స్నేహితులిద్దరూ. రారా, ఆలస్యం చేస్తే నా ఆగ్రహ జ్వాలల్లో పడి మాడి మసైపోతావ్, రా! ఖంగు ఖంగుమంటున్న కంఠంతో పిలుస్తున్న కాపాలికుడి దగ్గరికి పోయి అతని మీదికి లంఘించబోయాడు యక్షుడు. వెలుపలకురా, నీ ధూర్త లక్షణం ఎటువంటిదో మాకు బాగా తెలుసును అంటూ మరో మంత్రమేదో చదివాడు ఆ కాపాలికుడు. అప్పుడే ఆ తోటలో ఉన్న ఆఖరి నిమ్మ చెట్టును నేలకూల్చారు నగరపాలకుడి అనుచరులు. గింగిరాలు తిరుగుతూ నేలవాలిపోయాడు యక్షుడు. అతని మాదిరిగానే అడ్డదిడ్డంగా పడిపోయింది యక్షిణి. కాపాలికుడి మంత్రపఠనం పూర్తయిన మరుక్షణం భగ్గుమంటూ వారి శరీరాల మీద ప్రత్యక్షమయ్యింది పెద్ద మంట. చూస్తూ చూస్తూ ఉండగానే పెద్ద బూడిద గుట్టగా మారిపోయారు వారిద్దరూ. అపరిచిత వ్యక్తులందరూ కలిసి రచించిన ముగ్గుల మీద నిలబడి గిలగిలలాడుతున్నది ధూమస్తంభం. యక్షదంపతులు అగ్నికి ఆహుతైపోతున్న సమయంలోనే విరిగి పడిపోయాయి కట్టడపు తలుపులు. గుంపుగా లోపలికి పోయిన మంత్రవాదులకు కనిపించింది వేదిక మీద ప్రతిమ. రెండవ ఆలోచన లేకుండా ఆ ప్రతిమను ఎత్తి నేలకేసి కొట్టారు వాళ్ళు.
అది ముక్కలు ముక్కలైపోయిన వెంటనే ముగ్గుల మీది ధూమస్తంభం కూడా మటుమాయమైపోయింది. భూకంపం వచ్చినట్లు దడదడలాడింది కట్టడం. ఉన్నట్లుండి వినవచ్చింది పెద్ద ప్రేలుడు శబ్దం. ఒకరి కాళ్లకు ఒకరు అడ్డుపడకుండా ఉండటానికి ప్రయత్నిస్తూ బయటికి పరిగెత్తారు అపరిచిత వ్యక్తులందరూ. ముఖద్వారాన్ని అధిగమించి తాము ధూమస్తంభాన్ని కట్టడి చేసేందుకు రచించిన ముగ్గుల దగ్గరికి వచ్చే సమయంలో మరింతగా కంపించింది నేల. అందరూ చూస్తూ ఉండగానే రెండుగా చీలింది. యక్ష దంపతులను నాశనం చేసిన కాపాలికుడితో సహా అందరూ ఆ చీలికలో పడిపోయారు. కన్ను మూసి కన్ను తెరిచేటంతలో తిరిగి ఒకటిగా కలిసిపోయిందా చీలిక. తెలివి తప్పి పడిపోయి ఉన్న కనకప్రభ, నిమ్మ చెట్లను నరికే నగరపాలకుడి భటులు తప్ప మరెవ్వరూ కనిపించకుండా పోయారు ఆ ప్రదేశంలో. కనులు తేలవేసి ఉన్న కనకప్రభను భుజాల మీద వేసుకున్నాడు ఒక భటుడు. మిగిలిన వారందరితో కలిసి నగరం వైపు పరుగు మొదలుపెట్టాడు. తోటలేదు, తోట మొదట్లో కట్టడం లేదు, కోయటానికి వీలుపడని పంటలేదు. ఆ పంటకు కాపలాగా ఉన్న అమాయక యువకుడు, అతన్ని వేధించుకు తిన్న యక్షరాక్షసులు అందరూ మటుమాయమైపోయారు. చీకటి పడుతున్న సమయంలో తోట ఉండిన ప్రదేశం దగ్గరికి వచ్చి చుట్టూ కలియచూస్తూ అన్నాడు గదాధరుడు. అతని మాదిరిగానే హాయిగా నిట్టూర్చాల్సిన శ్యామలుడు మాత్రం చిరాకుగా తల విదిలించి దగ్గర్లో ఉన్న ఒక బండరాయి మీద కూర్చున్నాడు. ఈ నగరంలోకి వచ్చిన తర్వాత మనకు సంబంధించిన వ్యవహారంలో చిక్కుకుని నానా బాధలు పడ్డాం. ఇక ఇక్కడ తాత్సారం చేయటం అనవసరం. మన దారిన మనం వెళ్ళిపోదాం. అతని మనస్సులోని ఆలోచనలను అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ అన్నాడు గదాధరుడు. అసలు విషయం అలాగే ఉండిపోయింది కదా మిత్రమా అన్నాడు శ్యామలుడు. అనుకుంటూనే ఉన్నాను మిత్రమా, నువ్వీ విధంగా మాట్లాడతావని నేను భయపడుతూనే ఉన్నాను. ముఖం మీద అరచేత్తో గట్టిగా చరుచుకుంటూ నిష్ఠూరంగా అన్నాడు గదాధరుడు. ఎక్కడో ఏదో దేశంలో ఉన్న ఒక ఆలయానికి సంబంధించిన కొన్ని గుర్తులు ఈ దేశంలో ఉండటమేమిటో నీకు విచిత్రంగా అనిపించటం లేదా? అడిగాడు శ్యామలుడు. అనిపిస్తోంది మిత్రమా, కాని అది జరిగిపోయిన కథ. ఇంత దూరం వచ్చిన తర్వాత, ఇన్ని సంఘటనలు జరిగిన తర్వాత మళ్లీ ఆ విషయాలను తవ్వి తలకెత్తుకోవటం అవసరమా? చిరుకోపంతో అడిగాడు గదాధరుడు. సమాధానం లభించని ప్రశ్నలను ఊరికే వదిలివేయటం నాకు నచ్చదు, ముక్తసరిగా అన్నాడు శ్యామలుడు. అంతకుముందు ఆ రోజు ఉదయం వరకు పచ్చని చెట్లతో, మిగల పండిన కాయలతో కనులకు ఇంపుగా ఉన్న తోట మటుమాయమైపోయింది. నరికివేయబడ్డాయి చెట్లు.
చెల్లాచెదురుగా పడి ఉన్నాయి కొమ్మలకు ఉండే కాయలు. చెక్కల కట్టడమైతే ఆనవాలు కూడా లేకుండా అదృశ్యమైపోయింది. నడుము మీద చేతులు వేసుకుని ఆ ప్రదేశాన్నంతా కలియచూశాడు గదాధరుడు. ఉన్నట్లుండి బండరాయి మీద నుంచి లేచి అతని చేతిని పట్టుకున్నాడు శ్యామలుడు. ఏమైంది మిత్రమా, ఏమిటి సంగతి అని అడుగుతున్నా వినిపించుకోకుండా అవతలికి లాక్కుపోయాడు. అంతకుముందు తోట మొదట్లో ఉన్న చెక్కల కట్టడం వెనక భాగంలో ఉన్నది ఒక పెద్ద బండరాయి. స్నేహితుడితో సహా ఆ రాయి వెనక ఒదిగి నిలుచున్నాడతను. అంత హడావిడి దేనికో రెండు క్షణికాల తరువాత తెలివిడయింది గదాధరుడికి. నగరపాలకుడి భటులు తీసుకువచ్చి తనకు అప్పగించిన తన కూతురితో సహా తన భార్యను వెంటబెట్టుకుని అశ్వశకటంలో అక్కడికి వస్తున్నాడు విపినశ్రేష్ఠి. అశ్వశకటం పూర్తిగా ఆగకముందే అందులో నుంచి క్రిందికి దిగి తోట ఉండే ప్రదేశంలోకి వచ్చింది శ్రేష్ఠి సతీమణి. తరతరాల క్రిందట మా పూర్వీకులు అప్పజెప్పిన బాధ్యతను నేను సక్రమంగా నిర్వహించలేకపోయాను. నేను బ్రతికి ఉండగానే ఈ ఉద్యానవనం నాశనమైపోయింది. కన్నీరు విడుస్తూ గద్గద కంఠంతో బిగ్గరగా అన్నది. ఈ తోట నాశనమైపోవటం మనకి మంచిదే అయింది. నగరపాలకుడి అనుమతితో మన బిడ్డను ముందుగా అనుకున్న ప్రకారం దండనాధికారి కుమారుడికిచ్చి వివాహం చేయవచ్చు. వెనుకగా వచ్చిన శ్రేష్ఠి ఆమెను సముదాయించాడు. పమిట చెంగుతో కన్నీటి చారికలను తుడుచుకుంటూ తన కుమార్తె వైపు చూసిందామె. అంతకు ముందు రోజుల్లో అటువంటి మాట చెవుల పడితే తోక తొక్కిన పాములా గోలగోల చేసే ఆ బాలిక ఇప్పుడు చిరునవ్వుతో తలను ప్రక్కకు తిప్పుకున్నది. ఆనందమైపోయింది శ్రేష్ఠికి. రేపు సూర్యోదయం అయిన వెంటనే నగరపాలకుల వారి దగ్గరికి పోయి అనుమతిని అర్థిస్తాను అంటూ వెనుతిరిగాడు. ఆయనతో పాటు అశ్వశకటం వైపు అడుగు వేయబోయిన తమ కుమార్తె చేతిని పట్టుకున్నది శ్రేష్ఠి సతీమణి. తోట నాశనమైపోయిన తర్వాత ఇక ముందు దాన్ని మన సంతానానికి అప్పగించాలన్న మాటకు అర్థం లేదు అంటూ కుమార్తె మెడలో ఉన్న ఒక పచ్చల హారాన్ని తాను స్వాధీనపరుచుకున్నది. అందంగా ఉన్న ఈ ఆభరణమంటే నీకు అమితమైన మక్కువ, తీసివేయటం దేనికి? అమాయకంగా అడిగింది కుమార్తె. ఈ తోట మీద మనకున్న బాధ్యతను గుర్తుచేసే ఆభరణమిది. ఇక మీదట మంచి జరిగినా చెడు జరిగినా ఇది మన ఆధీనంలో ఉండకూడదు. దాన్ని గురించి నువ్వు మర్చిపోవటం చాలా మంచిది అంటూ ఆ ఆభరణాన్ని బలంగా అవతలికి విసిరివేసింది తల్లి.
అది ఎక్కడ పడిపోయిందో చూడను కూడా చూడలేదామె. కుమార్తె చేతిని పట్టుకుని అశ్వశకటం వైపు తీసుకుపోయింది. గింగిరాలు తిరుగుతూ వచ్చి ఆమె విసిరిన ఆభరణం తాము తలదాచుకున్న బండరాయికి సమీపంలోనే పడటాన్ని గదాధరుడు గమనించాడు. అశ్వశకటం దృష్టిపథం నుంచి దూరమైపోయిన వెంటనే బండచాటు నుంచి వచ్చి ఆ హారాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. విలువ చాలా హెచ్చుగా కలిగి ఉండే ఆభరణమే అది. కాని అతి సామాన్యమైనటువంటిది. మంత్రశక్తులు గాని మహిమల్ని వెలువరించే లక్షణాలు గాని దానిలో ఉన్నట్లు అనిపించటం లేదు. ఏమంటావు మిత్రమా, నీ అభిప్రాయం ఏమిటి? శ్యామలుడిని అడిగాడతను. నీకంటే అధికమైన తెలివితేటలు కలిగిన వాడిని కాదు. నీకు తెలియని రహస్యాలు నాకు తెలుసని అనుకోవటం ఒట్టి భ్రమ, నవ్వుతూ చెప్పాడు శ్యామలుడు. తనను తన తెలివితేటల్ని అతను పొగడటమో మెచ్చుకోవటమో జరిగిందని సంతోషించలేదు గదాధరుడు. వేళాకోళాలు కట్టిపెట్టి నువ్వు చెప్పేదేమిటో వెంటనే చెప్పు అంటూ ఒత్తిడి చేశాడు. తరతరాల నుంచి తమ దగ్గర ఉంటూ వస్తున్నది ఆభరణమని, ఇది తోట యజమానిత్వానికి సూచికని శ్రేష్ఠి భార్య వాపోయింది అన్నాడు శ్యామలుడు. అంటే దీనికి ఈ తోటకి సంబంధమేదో ఉన్నది అన్నాడు గదాధరుడు. తోటకి ఈ తోటలోని పంటకు పెద్ద సంబంధమే ఉన్నది. మిగిల పండిపోయిన కాయల్లో ఏ ఒక్కటి కూడా రాలి క్రింద పడలేదు. కనీసం కుళ్ళి పాడైపోయిన లక్షణాలు కూడా నాకు అనిపించలేదు. తాను ఒంటరిగా తోట దగ్గర నిలబడి ఉన్న సమయాన్ని గుర్తు చేసుకుంటూ అన్నాడు శ్యామలుడు. తీవ్రంగా ఆలోచించాడు గదాధరుడు. శ్రేష్ఠి సతీమణి అవతలికి విసిరిన ఆభరణాన్ని చేతిలో గిరగిరా తిప్పుతూ అటూ ఇటూ పచార్లు చేయటం మొదలుపెట్టాడు. మాయమైపోయిన చెక్కల కట్టడంలో శంబరదేవత ఆలయానికి దారిని చూపించే వస్తువు ఒకటి నిక్షిప్తమై ఉన్నదని యక్షుడు తనని ఆవహించి ఉన్నప్పుడు నిమ్మతోట యువకుడు చెప్పిన మాటలు శ్యామలుడి చెవుల్లో మార్మోగుతున్నాయి. ఇప్పుడు తోట లేదు, తోటలోని ఆ కట్టడం లేదు, యక్షుడు లేడు. సమస్య మాత్రం తమకు తలనొప్పిని తెప్పిస్తూ అలాగే ఉండిపోయింది. పావు ఘడియపాటు ఆలోచించినా ఆలోచన ఒక దారిలోకి రాకపోవటంతో విసురుగా తల విదిలించి స్నేహితుడికేసి చూశాడు గదాధరుడు. చూసిన వెంటనే చటుక్కున అగుపించి అంతలోనే మాయమైపోయింది ఒక విచిత్రమైన గుర్తు. శ్రేష్ఠి భార్య విసిరివేసిన ఆభరణాన్ని తన చేతిలో గిరగిరా తిప్పుతున్నాడు గదాధరుడు.
తన ఆలోచనలో తానుండిపోయి దానివైపు చూడటం లేదు. తలతిప్పి చూసిన శ్యామలుడికి గిరగిరా తిరుగుతున్న ఆ హారం దగ్గరే కనిపించింది ఆ గుర్తు. ఒక్క గంతులో ముందుకు పోయి గదాధరుడిని ఆపి ఆ ఆభరణాన్ని తాను తీసుకున్నాడు. తన చూపుడు వేలికి తగిలించుకుని చక్రం మాదిరి గిరగిరా తిప్పాడు. అయ్య బాబోయ్, ఏవో ముగ్గులు! విశాలమైన వృత్తంతో ఏవో ముగ్గులు కనిపిస్తున్నాయి. తనకు తెలియకుండానే బిగ్గరగా అరిచాడు గదాధరుడు. ఆభరణాన్ని తిప్పటం ఆపాడు శ్యామలుడు. గుర్తులు కనిపించటం లేదు, మాయమైపోయినాయి అన్నాడు గదాధరుడు. ఇప్పుడు సూటిగా ఆలోచించు. ఈ గుర్తులకి ఈ తోటకి లేదా తోటలోని చెట్లకు కాసిన కాయలకు సంబంధం ఏదైనా ఉండి ఉంటుందా అని అడిగాడు శ్యామలుడు. రెండు క్షణికాలు ఆలోచించి నరికి వేయబడిన చెట్ల దగ్గరికి పరుగు తీశాడు గదాధరుడు. మనకు ఆలోచన సకాలంలో వచ్చింది. ఏమాత్రం ఆలస్యమైనా నరికివేయబడిన ఈ చెట్లను వంట చెరుకుగా వాడుకోవటానికి నగరంలోకి తరలించేవారు అంటూ చెల్లాచెదురుగా పడి ఉన్న కొమ్మల నుండి కాయల్ని ఏరి తన దట్టీలో మూట కట్టుకుని వచ్చాడు. కట్టడం ఉండి ఉండే ప్రదేశంలో శ్రేష్ఠి భార్య విసిరిన ఆభరణాన్ని నేలమీద పెట్టాడు శ్యామలుడు. శక్తి స్వరూపాల్ని సూచించే దేవతలకు నిమ్మకాయలతో పూజలు చేయటం తరతరాలుగా వస్తున్న ఆచారం. ఈ హారంలో కనిపించిన గుర్తులే గనక అటువంటి సన్మానాన్ని ఆశిస్తూ ఉండి ఉంటే వెంటనే ఫలితం కనిపించాలి అంటూ తన దట్టీలోని కాయలన్నింటినీ ఆ హారం చుట్టూ పేర్చి నమస్కారం చేశాడు గదాధరుడు. శుచి, శుభ్రత మొదలైన విషయాలను పట్టించుకునే తీరిక మాకు లేదు. మా మనస్సులు మాత్రం శుచిగానే ఉన్నాయి. మమ్మల్ని పీడించుకు తింటున్న సమస్యకు సమాధానం ఉంటే వెంటనే కనిపించాలి అని మనసులోనే అనుకున్నాడు. అతను అలా అనుకుంటూ ఉన్న సమయంలోనే కౌరు కమ్మినట్లయింది ఆకాశం. దారుణమైన ఈదురుగాలి మహాబలంగా వీచటం మొదలుపెట్టింది. కట్టడంలోని ధూమస్తంభం వెలుపలికి వస్తున్న సమయంలో కనిపించిన మార్పులే ఇవి. శుభసూచకం కాదు. మనం ఈ ప్రదేశంలో ఉండటం మంచిది కాదు ఆందోళనగా అంటూ గదాధరుడి చేతిని పట్టుకుని అవతలికి లాగబోయాడు శ్యామలుడు. నిమ్మకాయల మధ్యలో ఉన్న ఆభరణం తనంతట తాను దేదీప్యమానంగా ప్రకాశించటం మొదలుపెట్టింది. అంతకుముందు కట్టడం ఉన్న ఆ ప్రదేశంలోని నేల కొద్దిగా చీలింది. ఆ చీలికలోనించి ఎగిరి గదాధరుడి ఎదుట పడింది ఒక వెండి తాళంచెవి.